మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి విదేశాయిలో ఆర్బీ గారు ఇతర అధికారులతో వేరే దాన్ని సమస్యలను పరిష్కరించాలని ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఒకేసారి ఒక రెండు గంటలు ఇటుదైన సుమారుగా ఒక ముప్పై ఐదు అంశాలని వారం రోజుల్లో పరిష్కరించడం జరిగింది అందువల్ల డీటల్ గా ప్రతి ఒక్క అర్జీని పరిశీలించి వీలైనంత వరకు ఎప్పటి పరిష్కారం చేయడం చేయగలిగితే ఇవాళ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ముందు రావడం జరిగింది అదేవిధంగా రెవెన్యూతో పాటు మిగిలిన సంబంధిత అంశాలను కూడా దయచేసి అధికారులు కూడా ఒక చెప్తున్నాను రెవెన్యూ నాన్ రెవెన్యూ రెండుగా విభజించండి రెవెన్యూ లోపల తీసుకుందాం నాన్ రెవెన్యూ కూడా అవసరమైతే ఇక్కడికే వచ్చిన అర్జీలు తీసుకుంటాం లోపలికి వచ్చిన కొన్ని తీసుకోవడం అదే పెన్షన్ లో రేషన్ కార్డు ఉన్నాయి కూడా తీసుకోవడం మేజర్ పరిష్కారంగా రెవెన్యూ ఇష్యూస్ దృష్టి పెట్టడం మిగిలిన అన్ని అర్థాలని కూడా నేను స్వయంగానే తీసుకొని వాటి కూడా పరిష్కరించే విధంగా చర్యలు అంటే జటిలంగా ఉన్నటువంటి సమస్యల్లో భూముల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి వాటి కోసం ఇవాళ మరిపూడి మండలం అదే విధంగా సోమవారం రోజు పంగళూరు మండలం తర్వాత మిగిలిన మండలాలు కూడా ప్లాన్ చేసుకునేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకోవడం ఇంకా తక్కువ సమయంలోనే మన అధికారులు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు పార్టీ పరంగా వాళ్ళు కావచ్చు అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది ఈరోజు ఎంతసేపు అయినప్పటికీ కూడా ఆఖ అర్జీ కూడా తీసుకోవడం పరిష్కారం ఇవ్వగలిగితే పరిష్కరించేంత వరకు కూడా సమయాన్ని కేటాయించి అది పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటా తెలియజేసుకుంటూ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అర్జీల పరిష్కారం ఏ విధంగా దొరుకుతుందని చెప్పేసి సమీక్ష పడి చేస్తా ఉన్నారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నాలుగు వేల రూపాయల గురించి పదిహేను వేల రూపాయలు కావచ్చు దీపం సిలిండర్ ఒకటి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం దాంతోపాటు ఈరోజు మనం ఫ్రీ హోండ్ భూమికి సంబంధించినటువంటి సంక్లిష్టంగా ఉన్నటువంటి దాన్ని జీవో కూడా మనం రద్దుపరచడం ఇలాంటివన్నీ కూడా సంబంధించి కూడా నిర్దం ఇవాళ్ళన్ని ముందు తీసుకుంటూ రాతున్నాం సిబ్బంది పరంగా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అందించడానికి సిద్ధంగా మన ప్రభుత్వం ఉంది దానిలో ప్రధానంగా ఏదైతే ముందు మనం చెప్పామో సూపర్ సిక్స్ హామీలు అన్నిటి కూడా అమలు చేస్తూ ఇళ్ల స్థలాలు కూడా ఇంకా ముందు మనం చెప్పిన విధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు ప్రభుత్వం కట్టుబడుతుందని చెప్పి ఈరోజు వచ్చేటువంటి సమస్యల్ని ఓపిక ఇవ్వాలి పోలీసులు కూడా ఈ విధంలో పంపించాలి చొరవ చేసుకోండి కానీ బయట కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయి తగినంత మంచి నీళ్లు ఇవి కూడా కల్పించాలని చెప్పేసి మీ అందరు నేను విజ్ఞప్తి చేస్తూ మనం రిసీవ్ ఫిర్యాదులు తీసుకోవడం స్టార్ట్ చెప్పి తెలియజేసుకుంటాం